మా పాపకి చాలా ఫీవర్ వచ్చినప్పుడు మా వారు మొక్కారంట, వేములవాడకి వచ్చి వెంట్రుకలు ఇస్తాను, అలాగే ఐదు కొబ్బరికాయలు కొడతానని. ఆ మొక్కు తీర్చుకోవడానికి మేమైతే వేములవాడకి వచ్చాము. ఇదేందో విచిత్రంగా వీళ్ళిద్దరు గుండు పైనే మంచిగా కనిపిస్తున్నారు. నిజం చెప్పాలంటే మా పాప అయితే నాకు ఇంకా ముద్దు కనిపిస్తుంది గుండు పైన. దేవునికి వెంట్రుకలు ఇచ్చేసి మళ్ళీ స్నానం చేశారు పాపం ఇద్దరు చల్లటి వాటర్లో. హాయ్ అందరికీ, వేములవాడకి అయితే రీచ్ అయిపోయాము. నేను ముందు షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, కరీంనగర్ వచ్చి నెక్స్ట్ డే మేము ఇటు వేములవాడకి వెళ్ళాలి అని. మేము సండే రోజు అయితే వెళ్ళాము కరీంనగర్కి, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి. అక్కడ నుండి మండే త్రీకి లేచి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాము. నిజంగా ఒకటి చెప్పాలంటే అంత పొద్దున స్నానం చేసినందుకో దేనికో తెలియదు కానీ అసలు స్నానాలు చేసినట్టే కనిపిస్తలేవు మా ఫేస్లో అయితే. జనాలు అయితే మామూలుగా లేరు అసలు. మండే కాబట్టి ఇంకెక్కువగా జనాలు ఉంటారు. నేను ఆల్రెడీ మా ఆయనతో చెప్పాను మండే కాకుండా వేరే రోజు వెళ్దామని, కాకపోతే అయినా వద్దని చెప్పారు. మండే రోజు జనాలు ఉన్నప్పుడు వెళ్తేనే మనకు మంచిగా అనిపిస్తుంది కదా, జనాలు లేనప్పుడు ఎందుకు అని అన్న అనేసరికి మేము మండే రోజు అయితే ఫిక్స్ చేసుకొని వచ్చాము. వాళ్ళిద్దరు స్నానం చేస్తున్నారు, వెంట్రుకలు ఇప్పుడు తీయించుకోవాలి కాబట్టి. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర స్నానం చేశాను కాబట్టి కొన్ని వాటర్ అయితే చల్లుకున్నాను. కోనేటిలో స్నానం చేసి మొక్కు చెల్లించడానికి అయితే వచ్చాము. ఆల్రెడీ టికెట్ తీసుకున్నాం. అక్కడ ముందు కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో డబ్బులు కట్టేసి టికెట్ తీసుకొని ఇక్కడికైతే వచ్చి వెంట్రుకలు తీస్తున్నాము. పాపం కానీ బాగా ఏడుస్తుంది, ప్రతిసారి గుండు తీయించడమే అయిపోతుంది ఆమెకి. వెంట్రుకలు పల్చగా ఉన్నాయని ఇంతకుముందు కూడా వెంట్రుకలు తీసిన తర్వాత తీయించాము మేము. ఫస్ట్ మొక్కు ఆమెకి లెవెన్ మంత్స్కి లెవెన్ మంత్స్కి ఆమెకి వెంట్రుకలు తీయించాము. వెంట్రుకలు తీయిస్తారు కదా, మొక్కు ఉంటుంది, ఆ వెంట్రుకలు తీయించాము ఇక్కడనే వేములవాడలో నేనంట మా వారిది. అప్పుడు కూడా చాలా ఏడ్చింది పాపం ఆమెకి. అప్పుడు కొంచెం నెత్తిలో వెంట్రుకల దగ్గర చిన్న చిన్న కురుపుల్లాగా అయినుండే. మేము చాలా హాస్పిటల్లో చూపెట్టాము, లాస్ట్కు తగ్గిపోయింది. అట్లా కురుపులతో సహా గీకేసేసరికి కొంచెం బ్లడ్ వచ్చినట్లయి బాగా ఏడ్చింది పాపం. అందరి పిల్లల ఏడుపులే వినిపిస్తున్నాయి. మా పాపదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మా ఆయన తీయించుకుంటున్నారు. మా పాపను ఎత్తుకొని నేను వీడియో తీస్తున్నాను. అసలు నేను ఏమనుకున్నానంటే చాలా వీడియోస్లలో చూసాం కదా, ఇట్లా వెంట్రుకలు ఇచ్చే ముందు ఉఫ్ అని ఇట్లా ఊదినట్లయితే తర్వాత వెంట్రుకలు మొత్తం ఊడిపోయినట్లు వీడియో తీశారు కదా, ఆ విధంగా చేద్దాం అనుకున్నా. కాకపోతే మాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఏ ఏం చేద్దాం ఏం చేయలేము కదా, సైలెంట్గా ఇక తీయించుకొని వచ్చేసాం అంతే. కానీ నాకు చాలా ఉండే అట్లా ఒక వీడియో తీయాలని. లైన్ అయితే కట్టేసాము దేవుని దర్శనానికి. మేము దర్శనానికి ఈ నైన్కి ఏమో నిలబడితే అయిపోయేసరికి టూ అయిపోయింది. అంత టైం పట్టింది. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు అసలు. చూడండి మీరే ఒకసారి. నేనైతే ఎక్కడెక్కడ ఈ సిమెంట్ చైర్లు కనిపిస్తాయి అన్నట్లు చూసుకుంటూనే పోయినా. కొంచెం లైన్ ఆగిపోగానే అక్కడ కూర్చున్నాము. చూడండి ఒకసారి, నిలబడి నిలబడి కాళ్ళు బాగా నొప్పి పెట్టినాయి. ఆల్రెడీ ఒక టూ డేస్ నుండేమో నిద్ర లేదు కాబట్టి ఇంకా ఇబ్బంది అయ్యి కూర్చు కూర్చుండుకుంటా లేచుకుంటా వెళ్ళిపోయాము. కాకపోతే కొంచెం టైం పాస్ అయింది. వెనకాల పిల్లలు కనిపిస్తున్నారు కదా, వాళ్ళతోని మాట్లాడుకుంటూ మా పాప వాళ్ళతో ఆడుకుంటూ సరదాగా గడిచిపోయింది. దర్శనం చేసుకునే లైన్లో మనకు ఎవరో ఒకరైతే కనిపిస్తుంటారు కదా, ఎవరో ఒకరు మాట్లాడుకుంటూ మనతోని ఉంటారు కదా. ఇక్కడ ఒక అన్నయ్య అయితే మీకు కనిపిస్తుండు కదా ఫోన్ పట్టుకొని, అయినా కూడా మా పాపను కొద్దిసేపు ఎత్తుకొని హెల్ప్ చేశారు. కింద చూడండి మొత్తం కొబ్బరికాయ షాపులు, బెల్లం, బెల్లం అంటే బంగారం పంచి పెడతాం అనుకుంటా మొక్కుతారు కదా, అవన్నీ షాపులు కింద పైనుండి అన్నీ కనిపిస్తున్నాయి మాకు. మేము మా ఫస్ట్ సారి మా పాపకు వెంట్రుకలు తీయించామని చెప్పాను కదా, అప్పుడు లైన్ కట్టలేదు. అప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటే డైరెక్ట్గా వెళ్ళిపోయాము. ఈసారి అయితే లైన్ కట్టాము. చూడండి ఇవన్నీ కట్టాలని మనం దాటుకొని ముందుకు వచ్చేసాము. మేము ఒక టూ త్రీ అవర్స్ పడుతుందేమో అయిపోవడానికి దర్శనం అని అనుకున్నాము. కాకపోతే అంతకంటే ఎక్కువ టైమే పట్టింది. ఇంత పైనుండి ఇట్లా సడన్గా చూసేసరికి కొంచెం భయం అనిపిస్తుంది. కమాన్కి ఇంకా పైకే ఉన్నాం మనము. చూడండి ఒకసారి కనిపిస్తుంది కదా మీకు ముందు, కమాన్కి పైనే ఉన్నాము. ఇంకా లైన్ అయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దగ్గరికి వస్తుంది. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా. లోపల వీడియోలు తీయద్దంట, మన ఫోన్ గుంజుకున్నారంటే అంతే సంగతిగా, అందుకనే నేను వీడియో ఆపేశాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుండి నాంపల్లికి వెళ్తున్నాము. ఆ వీడియో నేను షార్ట్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూసేయండి.